హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ మామిడికాయ తురుముతో ఇలా కొత్తగా రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా రైస్ని చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ వేసుకున్నాను. నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఒకసారి శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. అలా అయితే ఒకటికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళని వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. రైస్ అయ్యేలోగా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు టీ స్పూన్ జీలకర్ర దోరగా వేయించుకోవాలండి జీలకర్ర. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పొట్టు తీసేసిన వెల్లుల్లి కూడా వేసేసుకొని ఇది మొత్తంగా చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకొని ఒక పొడిలాగా చేసేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ దాకా కారము, ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని బరకగా పొడిలాగా చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను వచ్చేసి ఒక చిన్న మామిడికాయ దాకా తీసుకున్నాను. పొట్టుతోనే తురుముకోవాలండి మామిడికాయని. వేసుకున్న రైస్ క్వాంటిటీ బట్టి పులుపుని చూసుకోండి. మరి పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదు. పులుపు కారం చక్కగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది రైస్. ఈ మాత్రం మామిడికాయని తురుముకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈలోగా రైస్ అయ్యిందో లేదో చూసేసుకుందాము. ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలి. ఈ రైస్ని చల్లగా అవ్వాలి, అప్పుడే మీకు పొడి పొడిగా ఉంటుంది. ఒక పళ్ళెం తీసేసుకొని అందులో మొత్తంగా రైస్ వేసేసుకొని ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని పక్కన పెట్టుకోండి. నూనె వేసుకుంటే ఏంటంటే రైస్ అనేది మనకి విడివిడిగా వస్తుంది. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకొని ఒక కడాయి అయినా ఒక ప్యాన్ అయినా పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలుగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో ముందుగా చేసుకున్న జీలకర్ర వెల్లుల్లి పొడి వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఇప్పుడు, లేకపోతే జీలకర్ర వెల్లుల్లి మాడిపోతాయి. ఆల్రెడీ రోస్ట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఇందులో mamidakaya thurumu వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తురుముని మొత్తంగా ఫ్రై చేసుకోండి. ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇందులోనే పచ్చి బటన్ని వేసుకోండి, లేదా ఫ్రోజన్ అయినా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇదంతా నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు ఫ్రై చేసుకునేటప్పుడు కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి mamidakaya thurumu. అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒకసారి దగ్గరగా అనేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఈ తురుమంతా అన్నంలో కలిసేలాగా. పులుపుని చూసుకొని రైస్ని వేసుకోండి. మరి పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదు. ఇందులో ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడ ఉప్పును వేసుకొని లాస్ట్లో టేస్ట్ చూసుకొని ఆ తర్వాత ఉప్పును వేసుకోండి. ఇందులోనే కాస్తంత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీకు పుల్లగా అనిపించింది అనుకోండి ఇంకొంచెం రైస్ని వేసేసుకోండి. అంతేనండి, టేస్టీగా ఉండే టేస్టీగా ఉండే మామిడికాయ తురుముతో రైస్ రెడీ అయిపోయింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.